రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు. దీనికి ఒక దుబ్బుకి నలభై నాలుగు పిలకలు ఉన్నాయి. ఎంటీయు పన్నెండు ఎనభై రెండు. ఇది రబీలో నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు మధ్యలో వస్తుంది కోతకి. ఇప్పుడు ఖరీఫ్లో వేసాను నేను. ఇది నూట ఇరవై ఐదు నుండి ముప్పై మధ్యలో వచ్చింది. సన్నగింజ బీపీటీని పోలి ఉంది, క్వాలిటీ బంగారు కత్తులు ఉంది. ఇంకా కొయ్యాలి దిగుబడికి.